సమాచార హక్కు చట్టం పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మోత్కూరులోని మండల పరిధిలోని గ్రామాల వారీగా వచ్చిన కార్యకర్తలకు మరియు RTI కార్యకర్తలకు, మన high court legal adviser Rajitha madam గారికి అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. సమాచార హక్కు చట్టం పోరాట కమిటీ ఆధ్వర్యంలో గ్రామ స్థాయిలో, మండల స్థాయిలోని కార్యకర్తలను తయారు చేయడమే కాకుండా ఆ కార్యకర్తలకు దరఖాస్తులు ఏ విధంగా రాయాలా, మరి ఏ విధంగా నేర్చుకోవాలనే అంశాలను మనం ఇక్కడ దాదాపు చేయడం జరిగింది. దాదాపు మేడం రిసీవ్ కూడా వేసుకొచ్చింది ఆర్డర్ ఏకంగా. అధికారులు పని ఒత్తిడి వలన లేదంటే సమయపాలన లేకపోవడం వలన ఇవ్వకపోవడాన్ని మనం నలభై రోజుల వరకు ఎగ్జామినేషన్ చేస్తాం. ఎవరు? Appellate authority. ఉదాహరణకు మనం ఎంపీడీఓ ఆఫీస్లో పెట్టాము. ఎంపీడీఓ ఆఫీస్లో మన అన్నగారు చెప్పారు, అన్న మన ఊళ్ళో పెన్షన్ల బాగున్నది, ఇట్లా పెన్షన్ అర్హులకు వస్తలేవు అనర్హులకు వస్తున్నాయి అంటే ఫస్ట్ దానికి ప్రొఫార్మా తయారు చేసుకున్నాం. సీతా గౌరవులైన మండల ఎంపీడీఓ అధికారి, పౌర సమాచార అధికారికి రాయినది మోత్కూరు మండలం, మీ పేరు, నా పేరు పలానా, మా తండ్రి పేరు అని రాసి, తర్వాత మీ చిరునామా పేర్కొంటూ మీరు దరఖాస్తులో వృద్ధాప్య పెన్షన్ లేని, ఆసరా పెన్షన్ లేని, వికలాంగుల పెన్షన్ లేని, వితంతు పెన్షన్ లేని, ఈ పెన్షన్లన్నింటినీ కాలంలో రాస్తూ తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఎన్ని పెన్షన్లు మంజూరు చేయడం జరిగింది, ఆ పెన్షన్ల మంజూరుతో పాటు వారికి సంబంధించిన లబ్ధిదారుల జాబితా, ఆ జాబితా తీసుకొని ఉదాహరణకు రెండు అనర్హులకు వస్తున్నాయనుకో మీరు దాన్ని సమాచారం తీసుకొని R T I subsection two I J కింద ధృవీకరించి తీసుకోవచ్చు. అంటే ఒక అధికారి ఇప్పుడు ఎంపీఓ ఉన్నారు, ఎంపీఓ కార్యాలయంలో పౌర సమాచార అధికారిగా కార్యదర్శి ఉంటారు గ్రామ పంచాయతీ లెవెల్లో, మండలంలో ఎంపీఓ మండల పరిషత్ ఆఫీసర్ ఇద్దరు ఉంటారు. వీళ్ళు సరైన సమాచారం ఇవ్వకపోతే ఎంపీఓకి అప్పీల్ చేయొచ్చు. మళ్ళీ సేమ్ రెవెన్యూ డివిజన్ కార్యాలయంలో ఏ విధంగా ఉంటుందో ఈ కార్యాలయంలో ఆ విధంగా ఉంటుంది. కాబట్టి మనం దరఖాస్తు కోరేటప్పుడు మనకు ఏ శాఖకు సంబంధించింది, ఎగ్జాంపుల్ పెన్షన్ అనుకో ఎంపీడీఓ కార్యాలయం, భూ భూముల గురించి అనుకో రెవెన్యూ కార్యాలయం, మన వ్యవసాయానికి సంబంధించిన అగ్రికల్చర్ ఏవో అగ్రికల్చర్ ఆఫీసర్. అయితే దీనికి సంబంధించిన ఒక చిన్న ఉదాహరణ చెప్తాము. మేము కామారెడ్డి మండలంలో ఇట్లాంటి కార్యక్రమం ఏర్పాటు చేసినాం. అది అక్కడ సమాచార హక్కు చట్టం బోర్డులు చాలా చోట్ల లేవనే ఒక మీలాంటి దరఖాస్తుదారుల విన్న విన్నపం మేరకు మేము ఏం చేసామంటే, ఒక దరఖాస్తుదారుడు ఐదు దరఖాస్తులు రాయాలా, మండలంలో ఉన్న ముప్పై మూడు గ్రామాలను మీరు ఖచ్చితంగా సమాచార హక్కు చట్టం బోర్డులు, సిటిజన్ చార్ట్లు ఏర్పాటు చేయాలనేది సమాచార హక్కు చట్టం పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఒక తీర్మానం రూపొందించుకొని తలా ఒక్కరు ఐదు దరఖాస్తులు రాసి అక్కడ భూ సమస్యలు, ఈ పెన్షన్ సమస్యలు, ఇళ్ల సమస్యలు ఏమేమి ఉన్నాయో మంచికి ఒక ఐదు కారణాలు రాసి, దాంతోపాటు సమాచార హక్కు చట్టం బోర్డు ఎక్కడుంది, సిటిజన్ చార్ట్ ఎక్కడుంది, మీరు ఇప్పటివరకు ఎంతమంది సమాచారం ఇచ్చారు, సమాచార రిజిస్టర్ మెయింటైన్ చేస్తున్నారా, ఇలాంటి ఐదు క్వశ్చన్లను మనం వాళ్ళతోని ట్రైనింగ్ ఇచ్చి రాయించి ఆ దరఖాస్తు చేయించడం జరిగింది. ముప్పై గ్రామాలలో సమాచార హక్కు చట్టం బోర్డు ఏర్పాటు చేశారు. ఒక్క దరఖాస్తుతో ముప్పై గ్రామాలలో సమాచార హక్కు చట్టం బోర్డు ఏర్పాటు చేశారు, సిటిజన్ చార్ట్ ఏర్పాటు చేశారు. తర్వాత దాంతోపాటు ఫిర్యాదుల బాక్స్, ఫిర్యాదుల పెట్టె కూడా ఏర్పాటు చేశారు. అంటే దరఖాస్తు ఏ విధంగా చేయాలా, ఎట్లా చేయాలి?
బస్ ఎక్కిరా?
ఇప్పుడు ఒక్కళ్ళు చేసిందనుకో అది నిర్లక్ష్యం అయిపోతుంది. మనం ఒక ఇరవై మంది చేసినామనుకో మంచిగా ఐదు అంటే వంద అప్లికేషన్ అవుతున్నాయి.
ఎక్కడ చేరుకున్నావు?
వంద అప్లికేషన్ పరిశీలించడానికి అధికారులు ఖచ్చితంగా చర్య తీసుకుంటారు.
ఎక్కడ? ఓకే, నేను రావాలా ఆటోలోకి వస్తారా?
ఒక్కళ్ళు చేస్తే ఏం చేస్తారంటే నిర్లక్ష్యం చేస్తున్నారు. మనం ఏం చేయాలంటే ఒక్కొక్కరు ఐదు దరఖాస్తు ఇరవై మంది వేస్తే వంద అప్లికేషన్ అవుతుంది.
మధుర మీనాక్షి
ఆ విధంగా అప్లికేషన్ పెంచుకోవాలా. మన సమాచార హక్కు చట్టం కార్యకర్తలు పెంపొందించుకుంటే ప్రశ్నించే వాళ్ళు పెరిగితే జవాబు చెప్పే వాళ్ళు కూడా కరెక్ట్గా ఉంటారు.
అది ఆ మూల మీద మూల మీద ఎక్కువ. సరే, ఓకే.
మండలానికి ఒక పది మంది అధికారులు ఉంటారు. మరి ప్రజలు ఎంతమంది ఉంటారు? వేలల్లో ఉన్నారు. మరి అవినీతి ఎక్కడ జరుగుతుంది? ప్రభుత్వ కార్యాలయంలో జరుగుతుంది. వీటిని ఎదిరించాలంటే ఏం చేయాలి? ప్రశ్నించే వాళ్ళు కావాలి. ప్రశ్నించే వాళ్ళు అంటే వారు మన RTI కార్యకర్తలు, రిపోర్టర్ లేదా పౌర పౌర హక్కుల సంఘం నేతలు, నాయకులు. ఇట్లాంటి వాళ్ళు ఏంటంటే సమాజంలో సామాజికంగా అభివృద్ధి చెందడానికి, అవినీతి నిర్మూలన కోసం, లంచగొండిని నిర్మూలించడానికి కోసం, వీటన్నింటి కోసం వీళ్ళు స్వచ్ఛందంగా పనిచేసే వాళ్ళు మనలాంటి కార్యకర్తలు కొన్ని వందల మంది మనకు తెలియకుండానే పనిచేస్తున్నారు. కాబట్టి ఈ ఈ ఏదైతే మనం సమాచార హక్కు చట్టం ద్వారా మనం దరఖాస్తులను ఒక ఉద్యమంలా నడిపిస్తున్నామో ఆ దరఖాస్తులను ఏ విధంగా పొందాలా, ఎట్లా రాయాలనే విషయాలను మనం స్వయంగా మండల కార్యాలయాల్లో, జిల్లా కార్యాలయంలో, రాష్ట్ర కార్యాలయంలో తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ఈ దరఖాస్తు కోసం ఐదు రూపాయల ఫీజు, మండల స్థాయిలో ఐదు రూపాయల ఫీజు, జిల్లా స్థాయిలో పది రూపాయలు, గ్రామ పంచాయతీలో ఉచితం. మా దగ్గర ఒక గ్రామ పంచాయతీలో నేను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు సమాచారం అడగడం జరిగింది. అడిగితే వాళ్ళు ఏం చేశారంటే, మీరు స్టాంపు పెట్టలేరు కాబట్టి మీ దరఖాస్తును రిజెక్ట్ చేస్తుందని చెప్పేసి ఆమె రాసింది. మేము ఏం కోరినామంటే, సెక్రటరీ గారు మా దరఖాస్తు మీరు రిజెక్ట్ చేసే హక్కు ఉంది కదా మీకు, అది ఎందుకు రిజెక్ట్ చేసినా మేము కారణాలు తెలుపుతూ ధృవీకరించి టూ అయితే కింద మీ స్టాంపు, కార్యాలయ స్టాంపు కొట్టి ధృవీకరించి ఇవ్వండి అని చెప్పేసి ఆ డాక్యుమెంట్ తీసుకొని మేము నేరుగా మండల పరిషత్ అప్పీలేట్ అథారిటీకి మేము ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళు ఫిర్యాదుని పరిశీలించి మీరు దరఖాస్తును నిర్లక్ష్యంగా వ్యవహరించి గ్రామ పంచాయతీలో రేషన్ కార్డు దారులకు కానీ ఎస్సీ ఎస్టీలకు కానీ ఉచితంగా సమాచారం ఇవ్వాలనేది చట్టంలో ఉంది కాబట్టి మీరు నిర్లక్ష్యం.
మన అన్న వాళ్ళ విలే మండలం అది విలేజ్ అండ్ అదే జిల్లాకి వెళ్ళాను, నిజామాబాద్ జిల్లా. అయితే మన యాదాద్రి జిల్లా కదా ఇది. మన జిల్లాలో కూడా యాదగిరిగుట్ట మండలం ఏరియాలో తుర్కపల్లి కొన్ని మండలాల్లో దాదాపు బోర్డు పెట్టని గ్రామాలు ఉంటే ఎమ్మడే ఎంపీడీఓ గారికి ఒక దరఖాస్తు ఇచ్చి, సార్ మీ పలానా పలానా గ్రామాల్లో బోర్డు లేవని చెప్పి విన్నవిస్తున్నాం. మండల ఆఫీసులో కూడా ఏదైనా లేకుంటే ఎమ్మడే మన రీసెంట్గా పోలీస్ స్టేషన్ పోయినాం, అన్నగారు దానికి సంబంధించిన సమాచారం అడిగిండు, ఎమ్మడే బోర్డు పెట్టిమని సీఏ గారికి విన్నవించడం జరిగింది. మన.
చట్టం గురించి శిబిర శిక్షణా శిబిర సదస్సు జరిగింది. దానికి RTI వ్యవస్థాపకులు కట్టా నరేష్ కుమార్ గారికి మరియు advocate high court advocate Rajitha madam గారికి మరియు RTI senior agent Mallesham గారికి, నా తోటి ఉన్నటువంటి RTI ఏజెంట్లకు అందరికీ నా నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. సమాచార హక్కు చట్టం అంటే రెండు వేల ఐదు అక్టోబర్ పన్నెండులో ఏర్పడ్డది, అందరికీ తెలుసు. కానీ మనం డిగ్రీలు చదివి ఎంఏలు పిహెచ్డీ చదివిన వాళ్ళకు కూడా సమాచార హక్కు చట్టం గురించి ఏమీ తెలియదు, జీరో నాలెడ్జ్. నేను ఒక రకంగా చెప్పాలంటే మనం తెలుసుకున్నది సమాచార హక్కు చట్టం ఇప్పటివరకు కూడా వన్ వన్ పర్సెంటే. ఇంకా చాలామంది తెలుసుకోవాల్సింది దీని గురించి. తెలుసుకుంటే ఆటోమేటిక్గా ప్రతి గవర్నమెంట్ ఆఫీసులో ప్రతి ఎంప్లాయీ కూడా మనం మనకు తెలిసి ఉండాలి ఫస్ట్. మనకు తెలిసి ఉంటే వాళ్ళు దేనికైనా మనం పోగానే సక్రమంగా పనిచేస్తారు, మనం చూసి గౌరవిస్తారు. ఒక ఒక ఒకగానొక సమస్య నాకు ఏమైందంటే, మనము వయసులో పెద్దోళ్ళం, మనకన్నా చిన్నవాళ్ళు ఉంటారు, అధికారులు పెద్ద అధికారులు ఉంటారు, మనకన్నా చిన్న వాళ్ళు కూడా ఉంటారు. నాకు యాభై మూడు సంవత్సరాలు. మనం ఏదైనా ఆ సార్ కాడికి కానీ మేడం కాడికి పోతే ఒక అప్లికేషన్ తీసుకుని పోతాం. పోతే ఏమైంది అంటే కనీసము వాళ్ళ మర్యాద చూడు, అంటే వాళ్ళ అహంకారం ఎట్లుంటుందంటే కనీసం కూర్చోమని కూడా అనరు. మనం కూడా ఇంతమంది చదువుకున్నాం. నేను ఒక ఎల్ఐసి ఏజెంట్ను, ఒక ఇరవై ఏళ్ళ నుంచి ఎల్ఐసి చేస్తున్నా, పబ్లిక్తో టచింగ్లో ఉంటా. అయినా కూడా వాళ్ళు కనీసం ఇట్లా కూర్చోమని కూడా అనరు. ఎవరిని అంటారు ఇకైనా అక్షరము అక్షరము చదువు రాదు వాళ్ళకు, వేలుముద్ర వాళ్ళకు తెల్ల బట్టలు వేసుకొని ఎంఆర్ ఆఫీస్ కానీ ఎండి ఆఫీస్ పోగానే ఎమ్మటే కుర్చీలు వేసి కూకబెడతారు. అది అంటే చదువుకున్న వాళ్ళకు ఏమాత్రం సమాజంలో గౌరవం లేదు. నా ఒక ఒక రకంగా చెప్పాలంటే చదువుకున్న వాళ్ళకు డబ్బు ఉండి హోదా ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళకి గౌరవం వస్తుంది. వాడు చెప్పిందే వేదం. వాడు రాజకీయ నాయకులు ఎట్లుంటారంటే ఇప్పుడు వాడు ఏం చెప్పినా కరెక్ట్.